మధు నిద్రపోకుండా సిద్ధు గురించే ఆలోచిస్తూ ఉంటుంది. మధు, రమ్య చెప్పినట్టు నిజంగా సార్ ఎవరినైనా ప్రేమిస్తున్నారా? సిద్ధు తనకి ఎలా పరిచయం అయ్యాడో గుర్తు చేసుకుంటుంది. మధు బస్టాప్ దగ్గర నిల్చొని వాళ్ళ నాన్నతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. మధు, హా నాన్న, ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, ఇంటర్వ్యూ అయిన తర్వాత ఫోన్ చేస్తా అని ఫోన్ పెట్టేస్తుంది. అక్కడే ఉన్న ఒక దొంగ మధు బ్యాగ్ తీసుకొని పరిగెడతాడు. మధు దొంగ దొంగ అని వాడి వెనకాలే పరిగెడుతుంది. మధు సిద్ధు కార్ని ఆపి, Siddhu, what? Madhu, sir please help me, దొంగ నా బ్యాగ్ తీసుకొని పారిపోతున్నాడు. Siddhu, okay get in. Madhu thank you అని కార్లో కూర్చుంటుంది. మధు సిద్ధు కలిసి మొత్తం వెతుకుతారు, కానీ దొంగ కనిపించడు. సిద్ధు, మొత్తం వెతికాము, ఎక్కడా లేడు. మధు ఏం మాట్లాడదు. Siddhu, are you okay? Madhu, okay sir, thank you sir అని కార్ దిగుతుంది. సిద్ధు కూడా కార్ దిగి బ్యాగ్లో ఇంపార్టెంట్ థింగ్స్ ఏమన్నా ఉన్నాయా? మధు, నా సర్టిఫికేట్స్ అన్నీ బ్యాగ్లోనే ఉన్నాయండి, నాకు ఇప్పుడు ఇంటర్వ్యూ ఉంది, ఎలానో అర్థం కావట్లేదు అంటుంది బాధగా. మధు, నాకు హెల్ప్ చేసినందుకు thanks sir అని వెళ్ళిపోతుంటే సిద్ధు హలో అని మధుని పిలుస్తాడు. మధు, ఏంటి సార్? సిద్ధు కారులో నుండి తన విజిటింగ్ కార్డ్ తీసి మధుకి ఇస్తూ, సిద్ధు, రేపు ఈ అడ్రస్కి వెళ్ళండి, మీకు జాబ్ వస్తుంది. మీ పేరు? మధు. మధు. సిద్ధు ఓకే అని వెళ్ళిపోతాడు. మధు కార్డ్ చూసి వెళ్తున్న సిద్ధు వంకే చూస్తూ ఉంటుంది. తర్వాత రోజు మధు సిద్ధు ఆఫీస్కి వెళ్తుంది. మధు సుభాష్ దగ్గరకు వెళ్ళి, మధు, నా పేరు మధు, ఒకసారి ఈ విజిటింగ్ కార్డ్ ఇచ్చి ఇక్కడికి రమ్మన్నారు. సుభాష్, ఎవరు ఆ సార్? మధు, సార్ పేరు నాకు తెలియదు, కానీ ఇక్కడికే రమ్మన్నారు. సుభాష్, పేరు తెలియకుండా ఎలా మేడం? సిద్ధు తన క్యాబిన్లో కంప్యూటర్లో మధుని చూసి సుభాష్కి ఫోన్ చేస్తాడు. సిద్ధు, సుభాష్ తనని నా క్యాబిన్కి పంపించు. సుభాష్ సరే సార్ అని మధు వంక చూసి సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అని అంటాడు. మధు ఓకే అని సిద్ధు క్యాబిన్కి వెళ్ళి మే కమిన్ సార్ అంటుంది. సిద్ధు కమిన్. మధు సిద్ధుని చూసి షాక్ అవుతుంది. సిద్ధు సిట్ డౌన్ అంటాడు నవ్వుతూ. మధు కూర్చుంటుంది. సిద్ధు ఆఫర్ లెటర్ మధుకిస్తూ, సిద్ధు, రేపటి నుండి జాబ్లో జాయిన్ అయిపో. మధు, కానీ సార్ నా certificates? Siddhu, no problem, I will take care, ముందు జాబ్లో జాయిన్ అవ్వు.
మధు ఆనందంగా thank you so much sir, రేపటిదాకా ఎందుకు సార్, ఈరోజే అయిపోతా అంటుంది. సిద్ధు చిన్నగా నవ్వుతాడు. సిద్ధు సుభాష్ని పిలిచి తన ప్లేస్ చూపించు. సుభాష్ ఓకే సార్ అని మధుకి తన ప్లేస్ చూపిస్తాడు. సుభాష్ ఇదే మీ ప్లేస్. మధు చిన్నగా నవ్వి thank you sir అంటుంది. సుభాష్ సార్ వద్దు, సుభాష్ అని పిలువు చాలు. మధు ఓకే. సుభాష్ చిన్నగా నవ్వి వెళ్ళిపోతాడు. రమ్య హాయ్, నా పేరు రమ్య, మీ పేరు? మధు హలో మధు నా పేరు అంటుంది నవ్వుతూ. రమ్య నువ్వు జాయినింగా? మధు హా. రమ్య ఏమైనా ప్రాబ్లం ఉంటే నన్ను అడుగు. మధు ఓకే అంటుంది నవ్వుతూ. స్నేహ వాళ్ళింట్లో. ఆద్య హ్యాపీ బర్త్డే అమ్మా అని గ్రీటింగ్ కార్డ్ ఇస్తుంది. స్నేహ కార్డ్ తీసుకుని thank you so much బంగారం అని ముద్దు పెడుతుంది. శారద గారు స్నేహ నోరు తీపి చేసి హ్యాపీ బర్త్డే స్నేహ అంటారు. స్నేహ thanks మా అంటుంది నవ్వుతూ. ఆద్య నేను కూడా పెడతా అని ఆద్య కూడా స్నేహకి స్వీట్ తినిపిస్తుంది. స్నేహ చిన్నగా నవ్వుతుంది. స్నేహ శారద గారు శ్రీనివాస్ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. స్నేహ సరే బాయ్ ముగ్గురికి అని వెళ్ళిపోతుంది ఆఫీస్లో. గౌతమ్ స్నేహ కోసం తన క్యాబిన్కి వెళ్తాడు. అక్కడ ఉండదు. నిధి దగ్గరకు వచ్చి గౌతమ్ నిధి స్నేహ ఏంటి ఇంకా రాలేదు? నిధి ఈరోజు కొంచెం లేట్గా వస్తానంది. గౌతమ్ అవునా అని వెళ్ళిపోతాడు. నిధి వెళ్తున్న గౌతమ్ వంక అంతే చూస్తూ ఉంటుంది. కార్తిక్ ఏంటి గౌతమ్ వంక అలా చూస్తున్నావు? నిధి గౌతమ్ స్నేహ కోసం తెగ ఎదురు చూస్తున్నాడు. కార్తిక్ వర్క్ ఏమన్నా ఉందేమో? నిధి నీ మొహం, వర్క్ కోసమైతే స్నేహకి ఫోన్ చేసేవాడు కదా, నాకెందుకో గౌతమ్ అని నవ్వుతుంది. కార్తిక్ అది నోరా ఇంకేమన్నానా? నిధి అరే నేనేమన్నా తప్పు మాట్లాడానా? ఇప్పుడు నాకు అనిపించింది నీకు చెప్పా అంతే. అయినా స్నేహ గౌతమ్ల కేర్ చాలా బాగుంటుంది. కార్తిక్ అది నిజమేలే, గౌతమ్ స్నేహ గురించి ఎక్కువ కేర్ తీసుకుంటున్నాడు. నిధి అవును అంటుంది. ఇదంతా పక్కనే ఉన్న మానస వింటుంది. మానస గౌతమ్ దగ్గరకు వెళ్తుంది. గౌతమ్ ఏంటి మానస? మానస ఏం లేదు అని గౌతమ్ ఎదురు కూర్చొని అడగాలా వద్దా అని ఆలోచిస్తూ ఉంటుంది. గౌతమ్ మానస వంక చూసి ఏమన్నా అడగాలా అంటాడు. మానస హా నిన్నొకటి అడుగుతా, నిజం చెప్తావా?
గౌతమ్, నీ దగ్గర ఏమన్నా దాస్తానా అడుగు. మానస, నువ్వు స్నేహని ప్రేమిస్తున్నావా? గౌతమ్ ఆశ్చర్యంగా మానస వంక చూస్తాడు. మానస, చెప్పరా, ఇష్టపడుతున్నావా? గౌతమ్, ఏం మాట్లాడుతున్నావు మానస నువ్వు? నీకెందుకు వచ్చిందా డౌట్? మానస, ప్రశ్నకి ప్రశ్న సమాధానం కాదు గౌతమ్. గౌతమ్, అలాంటిదేం లేదు మానస. మానస, నిజంగానా? గౌతమ్, మానస, స్నేహకి ఆల్రెడీ పెళ్ళైపోయింది. వాళ్ళిద్దరూ కలిసి లేకపోయినా భార్యాభర్తలు. మానస, నీ మీద నమ్మకం లేక కాదురా, ఈ ప్రేమ ఉంది చూసావు, ఎవరినైనా మార్చేస్తుంది. గౌతమ్ ఏం మాట్లాడడు. మానస, సరే ఎక్కువ ఆలోచించుకో అని వెళ్ళిపోతుంది. గౌతమ్ మనసులో, సారీ మానస, నీకు అబద్ధం చెప్పాను. నేను స్నేహని ఇష్టపడుతున్నాను. నీకు ఈ విషయం చెప్తే కోప్పడతావు, అందుకే చెప్పలేదు. మేబీ నేనే మారాలి అనుకుంటాడు. గౌతమ్ బాస్ క్యాబిన్ నుండి వస్తూ ఉంటే అప్పుడే స్నేహ శారీలో వస్తూ ఉంటుంది. గౌతమ్ వస్తున్న స్నేహని అంతే కన్నార్పకుండా చూస్తూ ఉంటాడు. స్నేహ గౌతమ్ దగ్గరకు వచ్చి గుడ్ మార్నింగ్ గౌతమ్ అంటుంది నవ్వుతూ. గౌతమ్ స్నేహ మాటలు పట్టించుకోకుండా స్నేహని అంతే చూస్తూ ఉంటాడు. స్నేహ గౌతమ్ని కదిపి, గౌతమ్ ఏమైంది? గౌతమ్ తేరుకొని ఏం లేదు అని వెళ్ళిపోతాడు. స్నేహ వెళ్తున్న గౌతమ్ని చూసి తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. నిధి స్నేహ దగ్గరకు వచ్చి స్నేహని హగ్ చేసుకుని హ్యాపీ బర్త్డే డార్లింగ్ అంటుంది. Sneha, thank you. Karthik, happy birthday Sneha. Sneha, thank you Karthik అంటుంది నవ్వుతూ. అందరూ వచ్చి స్నేహకి విషెస్ చెప్తారు. ఇక్కడ గౌతమ్ వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతాడు. స్నేహనే గుర్తొస్తూ ఉంటుంది. గౌతమ్, రే గౌతమ్ కూల్ కూల్, స్నేహ గురించి ఆలోచించబాకు, తనకి ఆల్రెడీ పెళ్ళైపోయింది అని తనని తను కంట్రోల్ చేసుకుంటాడు. మళ్ళీ స్నేహ గుర్తొచ్చి అయినా స్నేహ సిద్ధు విడిపోయారు కదా, నేను ప్రేమిస్తే తప్పేంటి అనుకుంటాడు. గౌతమ్, నో గౌతమ్ నో, ఇలా ఆలోచిస్తున్నావేంటి నువ్వు అనుకుంటాడు.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.